శుభోదయం. ఓం శ్రీ బసవలింగాయ నమః. బసవేశ్వరుల వారు కారణ జన్ములు. 12వ శతాబ్దములో కర్ణాటకలోని బాగేవాడిలో మాదిరాజు మాదాంబిక అనేటువంటి బ్రాహ్మణ దంపతులకు జన్మించిన ఏకైక పుత్రుడు నందికేశ్వర వరప్రసాది. చక్కని సుముహూర్తములో మాతృగర్భము నుంచి భూమిపై పడ్డాడు బసవಣ್ణ. తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేవు. బ్రాహ్మణ కుటుంబం, సాంప్రదాయ కుటుంబం, సంపన్న కుటుంబం. బసన్న నామకరణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బంధు సమేతంగా అందరూ తరలి వచ్చారు. కులగురువుల సమక్షంలో మాదిరాజు మాదాంబిక గురువుగారు తమ కుమారునికి ఒక చక్కని నామకరణం చేయమని కోరుకోగా, ఆయన నందికేశ్వరుని యొక్క వరపుత్రుడు కాబట్టి, నందీశ్వరుని అవతారము కాబట్టి ఈ బాలకునకు బసవేశ్వరుడు అని నామకరణం చేస్తున్నానని అత్యద్భుతమైనటువంటి రీతిలో సకల జనులు మెచ్చుకుని బసన్న, బసవా, బసవేశ్వర అని పిలువబడే విధంగా నామకరణోత్సవం చక్కగా వైభవంగా జరిగిపోయింది. ఆ తరువాత ఆ బిడ్డను ఎంతో ప్రేమగా పెంచారు ఆ తల్లిదండ్రులు. సంపన్న కుటుంబంలో బాలునికి ఇంకా సకల సుఖములు వైభోగములు ఉంటాయి కదా. పరిచారికలు ఎంతోమంది. అందులో అక్క నాగమ్మ తమ్ముని చూసి మురిసిపోయింది. అక్క ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, బంధుమిత్రుల ప్రేమ, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ చూసి అబ్బా ఏమి కళ, ఏమి తేజస్సు ఈ బాలకునికి అని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించగా దినదిన ప్రవర్ధమానుడై వెలుగొందుతున్నాడు పున్నమి చంద్రునిలా బసన్న. ఇక విద్యాభ్యాసం, అక్షరాభ్యాసం మొదలైంది.
అన్నప్రాసతో అక్షరాభ్యాసం కూడా మొదలు అయ్యింది. చక్కని గురువులతో మంచి శిక్షణలో శాస్త్రజ్ఞానం, శివతత్వం చక్కగా వంట పట్టించుకున్నాడు బసవಣ್ణ. మరొక్క విషయం, పసివాడుగా ఉండినప్పటి నుంచి బ్రాహ్మణుల యొక్క కర్మలను వ్యతిరేకించాడు. బ్రాహ్మణుల యొక్క పెత్తనం నచ్చలేదు. తండ్రి బ్రాహ్మణుడై ఉండి సకల జనులు ఒక్కటే అనే భావన లేకుండా అంటరాని వాని వారని, వెనుకబడి జాతులని నీచంగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళను ఇంటి దరిదాపులకు కూడా రానిచ్చేవాడు. ఎవరైనా అలా కనబడితే చాలు అమ్మ ఉగ్రరూపము దాల్చేవాడు, దుర్వాసుని వలె ప్రవర్తించేవాడు. ఇవన్నీ చూసినటువంటి ఆ బాల హృదయం, ఆ చిన్ని హృదయం, పసి హృదయం, ఏమిటి ఈ తండ్రి యొక్క పెత్తనం? బ్రాహ్మణులైతే ఏమిటి, మిగతా వారంతా మనుషులు కాదా అనేటువంటి ఒక భావన అతని మనసులో మొలకెత్తింది. అది విస్తరించూ పోయింది. ఈ యొక్క ఉన్నత కులం, నీచ కులం అనే భేదభావములకు వ్యతిరేకంగా పోరాడాడు. ముఖ్యంగా అంటరానితనానికి ఆయన తీవ్రంగా ఖండించాడు. 8 ఏళ్లలోపే ఆయన ఒక సాంఘిక సంస్కర్త అనేటువంటి విషయం అతనిలో నుంచి, అతని మాటల నుంచి అందరికీ అర్థమవుతా ఉంది. ఓ, ఈయన కారణజన్ముడు, ఒక సమాజాన్ని నిర్మించబోతున్నాడు. ఆనాటి సంఘములో 12వ శతాబ్దంలో ఉన్నటువంటి మూఢ నమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడబోతున్నాడు. ఈ బ్రాహ్మణ ఆధిపత్యం, అగ్రకులాల ఆధిపత్యం ఇక ఎన్ని రోజులు నిలవబోదని, జరగబోదని సామాన్య జనులు భావించారు. 8 ఏళ్ల వయసు వచ్చింది బసవేశ్వరుల వారికి. తండ్రి వెంటనే 8 ఏళ్ల లోపల బ్రాహ్మణ బాలకునకు బ్రహ్మోపదేశం చేయాలి, ఉపనయనం చేయాలి, అన్నిటికీ సిద్ధపరిచాడు.
తీరా సమయం ఆసన్నమయ్యేసరికి బసన్న, నాకు ఉపనయనం వద్దు, నేను బ్రహ్మోపదేశాన్ని తీసుకోను, దీన్ని నేను నమ్మను, మీ ఆచారాలను అసలు గౌరవించను, అంగీకరించను అని నిర్మోహమాటంగా తండ్రితో గట్టిగా వాదించాడు. ఆ పైన అక్క, తన అక్క నాగమ్మకు ఉపనయనం చేయకుండా నాకెందుకు ఉపనయనం చేస్తున్నారు, ముందు అక్కగారికి చేయండి అన్నాడు. అది వేద విరుద్ధం, వేదము పేరిట మీరు దురాచారాలకు పాల్పడుతున్నారని తండ్రి, ఇది తగదు, ఎందుకు స్త్రీలు ఉపనయనానికి తగరో వివరించండి అంటే ఆయన ఏమీ మాట్లాడలేకపోయాడు, మౌనం ధరించాడు. ఎంతో ప్రేమగా నచ్చచెప్పాడు కొడుకును ఉపనయనానికి అంగీకరించమని. తల్లి ఎంతో బ్రతిమాలింది, కానీ ససేమిరా అన్నాడు. ఇంకా తల్లిదండ్రులకు బసన్నకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏర్పడింది. తల్లి ప్రేమ తల్లడిల్లిపోతుంది, తండ్రి కఠిన హృదయుడు. ఆ ఆచారాలను కట్టుబాట్లను విడువక, కుల వ్యతిరేకంగా, బ్రాహ్మణ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోలేక, ఉపనయనం చేసుకుంటే ఇంట్లో ఉండు, లేదంటే నా ఇల్లు విడిచి వెళ్ళిపో అని బయటికి తోసేశాడు. జంక లేదు, గొంక లేదు, మూఢనమ్మకాలకు వ్యతిరేకత వదలలేదు, పట్టు వదలలేదు. తండ్రి చెప్పినా, తల్లి చెప్పినా, గురువు చెప్పినా మాట వినలేదు. బాల బసన్న గారు ఇంటిని వదిలి ధైర్యంగా 8 ఏళ్ల వయసులోనే ఆయన సంగమేశ్వరానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తాడు, మిగతా విషయాలు సవివరంగా వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సంగమేశ్వరానికి బసవేశ్వర వారికి ఉన్న బంధమేమి, అనుబంధమేమి చక్కగా వినండి, తెలుసుకోండి. బసవಣ್ణ బాటలో నడవండి. ఓం నమో బసవలింగాయ నమః.